ఈరోజు స్పెషల్ సొరకాయతో పులుసు చేసుకుందాం. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. టమోటా, ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత కొబ్బరి, తెల్లగడ్డ, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, తగినంత చింతపండు, కారం తగ్గట్టుగా మనం వాడుకుంటాం. బాండ్లు పెట్టి మనం లైట్గా దోరగా వేయించి పక్కన ఉంచుకొని చల్లారినాక మనం పౌడర్ చేసి పెట్టుకుంటాం. ఇలా లైట్గా పీలర్తో జూరేసి కడిగేసి ఇందులో ముక్కలు చేసి పెట్టుకుని పక్కన పెట్టుకొని ఒక బాణలిలో ఆయిల్ తగినంత వేసుకున్న ఇంకా తాలింపు గింజలన్నీ మనం వేసుకున్నాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసిన తర్వాత మనం కలియబెట్టుకొని పక్కనున్న ఈ సొరకాయ ముక్కల్ని అందులో యాడ్ చేయాలి. అందులో సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసి 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అందులో వాటరు అస్సలు వేయాల్సిన అవసరం లేదు. గ్రేవీ మనకు ఇందులోనే వాటర్ బాగా ఉంటుందన్నమాట. ఒక టమోటాతో పాటు మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని కొద్దిగా వాటర్ అందులో గ్రైండ్ చేసేటప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి. అదే వాటర్ ఇందులో మనకు సరిపోతుంది గ్రేవీకి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు పులుసు అంతా మన ఈ వాటర్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కర్రీ ఉడికిన తర్వాత చివరిలో చింతపండు రసాన్ని వేసేస్తే ఇంకా కర్రీ ఫైనల్గా రెడీ అయిపోయినట్టు. చపాతీలో కానీ సంగటిలో కానీ తిని చూస్తే అమృతంలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు తింటారు, ట్రై చేసి చూడండి. అందులో చివరిగా ఇంకా కొత్తిమీరతో కర్రీ రెడీ అయిపోయినట్టే. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి.